నినాదం, కొన్ని రోజులు బతుకమ్మ నినాదం, కొన్ని రోజులు ఢిల్లీ లిక్కర్ నినాదం, కొన్ని రోజులు మళ్ళీ ఇప్పుడు బీసీ నినాదం, మొన్న గతంలో కొద్ది రోజులు ఇంకో నినాదం. దయచేసి ఇటువంటి వద్దు. జాగృతి, అప్పుడప్పుడు యాది వచ్చినప్పుడు జాగృతి, ఇవన్నీ వద్దు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ మీ బ్రదర్కు, మీ బావ గారికి, మీ తండ్రి గారికి ఈ సమాచారాన్ని నింపు పంపమని చెప్పండి. మీరు కూడా ఏదైనా లిఖితపూర్వకంగా ఏదైనా సలహా సూచనలు చెప్తే తీసుకుంటాం. ఉద్యమించే కంటే ముందు మనం గతం నుంచి కూడా ఒక నానుడి ఉంది, సామదాన భేద దండ. నువ్వు ఒకటే దగ్గర దండ కాడిపోతున్నావు. ముందు సామరస్యంగా మాకు చెప్పండి, చేయనప్పుడు ఇది జరుగుతుంది అనేటువంటి తేడా వివరించే ప్రయత్నం చేయండి. అవన్నీ ఏం లేకుండా వాటికనే పొలిటికల్ పార్టీకి సంబంధించి ఏదో ఐడెంటిఫికేషన్ చేసుకోవాలని బీసీలలో ఏదో బాగా ప్రేమ ఒరబరుస్తున్నట్టు చెప్తే తప్పైతుంది. కాబట్టి దయచేసి అటువంటి మళ్ళీ మిమ్మల్ని ఒక ఆడపడుచుగా, ఆడబిడ్డగా మాతోటి మాట అనిపించుకునేటువంటి ప్రయత్నం వద్దు. మీ చిత్తశుద్ధిని మీకు తప్పకుండా మీరు at least we are very soft మీరు because you participated in survey.